నమస్తే అండి, Welcome to Neeru's kitchen.
నమస్తే.
బాగున్నారా అండి అందరూ? మేమందరం బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. మీరు బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నామండి. అంతే కదా, మీరు బాగుంటేనే మేము కూడా బాగుంటాము. అంతే. మా వీడియోలన్నీ చూస్తున్నారు నీరూస్ కిచెన్ ఫ్యామిలీ అందరికీ కూడా thank you thank you thank you అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోలన్నీ మీ దానికి వస్తాయండి. అంతే కదా. మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఇంకా వీడియోలు అందరు చూస్తున్నారండి, అందుకు ఇంకా చాలా చాలా thank you అండి అందరికీ. ఈరోజు కూడా ఒక మంచి స్వీట్ ఐటెంతో వచ్చినామండి మేము. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కదండి, తెలిసిన విషయం మీకు. రాఖీ ఫెస్టివల్ వస్తుంది, మళ్ళీ అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, అంతా స్వీటే ఇక ఈ ఈ నెలంతా స్వీట్ స్వీట్ స్వీటే. కాబట్టి మనము ఇప్పుడు రాఖీకి మన అన్నకు తమ్ముళ్ళకి మనం వెళ్తాం కదా, ఏం చేయడానికి, రాఖీ కట్టడానికి. మార్కులు కొట్టేయాలంటే మనం ఏదో ఒకటి చేయాలి. స్వీట్ మన చేతులతో చేసి మనమే తీసుకొని పోవాలి, అంతే కదండి. ఈరోజు ఏం చేస్తున్నామమ్మా?
కాలాజామ్.
చూసినారా, మంచి రెసిపీ, మంచి స్వీట్ ఐటమ్ అండి. కాలాజామున్ చేస్తున్నాము. ఏమేమి కావాలి దానికి చూద్దాం రండి. టూ ఫిఫ్టీ గ్రాము పన్నీర్ అండి, టూ ఫిఫ్టీ గ్రాము కోవా, ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్ వచ్చేసి మైదా అండి మనకి. ఈ మూడు పడతాయి మనకి. దానికి ఒక అంటే మనకు ఒక హాఫ్ కేజీ కంటే కొద్దిగా ఎక్కువనే ఉందండి షుగర్ పాకము. కొంచెం షుగర్ పాకం మనకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. హాఫ్ కేజీ షుగర్ పడుతుందండి మనకి. ఒక నాలుగు ఇలైచీలు, ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి, అంతే అండి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ చక్కెర పాకం చేసుకుందాం. మనం షుగర్ వేద్దామండి. మనము మొత్తం షుగర్ వేసేసి, షుగర్ ఎంత వేసినామో నీళ్ళు కూడా అంతనే వేయాలి మనం కొలత. టూ కప్స్ అంతే అండి. ఒక నాలుగు ఇలాచీలు. స్టవ్ ఆన్ చేసుకుందాము. మనకి ఇక్కడ పాకం రెడీ అయిపోతూనే ఉంటుంది. నెక్స్ట్ మనం ఇది పిండి కలుపుదాం. పిండి కలుపుదాం ఇప్పుడు మనము. ఇప్పుడు చూడండి మనము ఏం చేయాలి, ఇప్పుడు ఫస్ట్ మంచిగా కలుపుకోవాలండి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ పన్నీర్ వచ్చేసి పన్నీర్ని మంచిగా ఇట్లా తుంచుకోవాలండి. ఇట్లా మనం ఎంత తుంచుకుంటే అంత స్మూత్ బ్యాటర్ రావాలి మనకి, అంతే. ఎందుకంటే నేను రెడీమేడ్ తెప్పించినాను. ఒకవేళ మనం ఇంట్లో చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది, కానీ నాకు ఇప్పుడు టైం లేక నేను చేయలేదండి. ఇంట్లో ఇంకా ఈజీ, అది కూడా చూపిస్తాను నేను మీకు ఒకసారి. అంతే, ఇది మొత్తం మనం కలుపుకోవాలి. ఇట్లా పన్నీర్ అంతా కలిపినాం కదా మనం, ఇది మంచిగా కలుపుకోవాలి. ఇది ఎక్కడ మనకు ఉండలు ఉండొద్దండి, లమ్స్ ఏమి ఉండొద్దు.
చేసే విధానం కరెక్ట్ ఉంటే మనకు సూపర్గా వస్తాయండి. ట్రై చేయండి మీరు తప్పకుండా. పన్నీర్ వేస్తే చాలా బాగా వస్తాయి, ట్రై చేయండి మీరు. పన్నీర్ మళ్ళీ మీరు చెక్ చేసుకోండి ఒకసారి, ఎందుకంటే కొన్ని పన్నీర్లు మనకు పులుపు వస్తుందండి, అది లేకుండా చూసుకోండి. లేకపోతే మనం చేసింది ఇంత కష్టపడి చేసింది అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా అంతా ఫస్ట్ మంచిగా కలుపుకోవాలండి మనం. ఇప్పుడు మనము మైదా కొద్ది కొద్దిగా వేసి కలుపుదామండి. మనకు అవసరమైతే కొన్ని పాలు వేసుకుందాము, చూద్దాము. తడిని బట్టి నేను కొన్ని పాలు యాడ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది తినే షో సోడా ఉప్పు అంటారు కదండి, ఇగో ఎంత వేస్తున్నా నేను చూడండి, ఇంతకంటే ఎక్కువ వేసుకోవద్దు మనము, చాలా అంతనే. ఇప్పుడు కొంచెం మనకి పాలు పడతాయండి, ఎందుకంటే కొంత గట్టిగా ఉండొద్దు మనకి, కొన్ని పాలు పడతాయి. మంచి స్మూత్ చేసుకోవాలి ఇది, ఎంత స్మూత్ అయితే అంత స్మూత్, వీలున్నంత స్మూత్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం అంత నెయ్యి చూడండి, ఒక స్పూన్ అంత నెయ్యి. పాలు ఎక్కువ వేయద్దు, మళ్ళీ మనకు పాలు ఎక్కువ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుందండి, అది చూసుకోండి ఫస్ట్. మంచిగా కలుపుకోవాలి, ఎక్కడ లంప్స్ ఉండొద్దు మనకి. ఇట్లనే పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఒక పది నిమిషాలన్నా దీన్ని నాననీయాలండి. మనకి ఇది నానినాక మళ్ళీ మంచిగా దీన్ని కలుపుకోవాలి. కలుపుకున్నాక అప్పుడు నేను బాల్స్ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు సూపర్గా అంటే సూపర్గా మనకు నానాలి ఇది, అంతే. కొంచెం అంతా కుంకుమ పువ్వు వేద్దామండి మనము, ఫ్లేవర్ బాగుంటుంది. కుంకుమ పువ్వు తెలుసు కదండి, సాఫ్రాన్ అంటారు అది, మనకు కొద్దిగా బాగుంటుంది ఫ్లేవర్, ఇలాచీ ఫ్లేవర్ దాన్ని సూపర్ వస్తుంది. మనకు ఎక్కువ తీగపాకం రావద్దండి మనకి, ఎందుకంటే కొంచెము జిగుడు వస్తే చాలు అంతే. తీగపాకం వస్తే ఏమవుతుందంటే మనకి గులాబ్ జాము జ్యూస్ అంతా పీల్చుకోదు, అది కూడా చూడండి. మరి మెయిన్గా ఇది ఒక్కటి చూసుకోవాలి మనము, కొంచెం మనకి జిగుడు రావాలండి అంతే. ఇంకా కొంచెం కావాలండి, ఇప్పుడే మలుసులు వచ్చింది కదా, ఇంకొంచెం జిగుడు వస్తే మనకి పాకం రెడీ అయినట్టు. చూడండి ఇట్లా, ఇగో చూడండి, మనకి ఇంత జిగుటు వస్తే చాలండి అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ వద్దు మనకు, మళ్ళీ జామున్లకి పాకం పీల్చదు. చాలింత. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా, మనకు పాకం అయిపోయింది. ఇప్పుడు మనము పిండి చూద్దామండి ఎంతవరకు నానిందో.
ఇప్పుడు మనకి కొంచెం మనము పిండిని ఒక పది పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చినామంటే ఇగో ఇట్లా సూపర్గా అంటే సూపర్గా మనకి నానుతుందండి. ఇదే మనకు మెయిన్ జామున్లలో. మనకు జామున్ ఎందుకు క్రాక్ క్రాక్ వస్తాయి అన్నీ అని అనుకుంటాం కదా మనము, ఇదే దానికి ప్రాబ్లము, నానకపోవడమే పిండి. ఇట్లా స్మూత్గా ఉండాలి, ఇగో ఇట్లా స్మూత్ ఉండాలి. హార్డ్గా కూడా మీరు మరి ఇట్లా గట్టిగా వేసి ఇట్లా కలిపితే కూడా మనకు జామున్లు పగిలిపోతాయి, అట్లా కాదు. చూడండి ఇట్లా రావాలి పిండి. మనం ఇప్పుడు బాల్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం అంతా నేనేం చేస్తానంటే ఇందులో నుంచి కొద్దిగంత తీసుకొని కొంచెం మనం కాలాజామున్ అన్నాం కదండి, కాలాజామున్కి లైట్ కొద్దిగా గ్రీన్ కలర్ యాడ్ చేద్దాం మనము. మీకు ఇష్టం ఉంటే వేయండి, స్కిప్ చేయండి, లేకపోతే నేనైతే వేస్తున్నానండి కొద్దిగా బాగుంటుందని. వేస్తే మనకు కలర్ఫుల్గా వస్తుంది కొంచెం, అంతే. ఒక రెండు డ్రాప్లు వేస్తున్నాను చూడండి నేను, అంతే చాలు, అంతే. మీకు ఇష్టం ఉంటే ఇందులో పిస్తా కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో పిల్లలు పిస్తా తినరు, అందుకే నేను వేయట్లేదు, అంతే. చూడండి మొత్తం ఇది కలుపుకోవాలంతే. గ్రీన్ కలర్ మంచిగా మనము మీకు తెలిసిన విషయమే, పిండి మనం ఎంత స్మూత్ చేసుకుంటే మనకి బాల్స్ అంత సూపర్గా వస్తాయి, అంతే. చూడండి మీ ఇష్టం అండి, మీరు రౌండ్గానన్నా చేసుకోండి, లేదంటే స్వీట్ షాప్లో మనకి ఎట్లా ఉంటుందో అట్లా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి రౌండ్ స్వీట్ షాప్ స్టైల్ చేస్తున్నాను, రౌండ్ చేయట్లేదు. రౌండ్ మనము కంటిన్యూగా చేస్తూనే ఉంటాం కదండి ఎప్పుడు. ఈ కాలాజామున్ అంటేనే మనకు స్వీట్ షాప్ స్టైల్లో రావాలి మనకు తప్పకుండా, అంతే కదండి. అందుకే ఇప్పుడు మనం స్వీట్ షాప్ని <laughs> మన ఇంటికి తీసుకొద్దామండి, అంతే కదా. ఇప్పుడు ఏం చేయాలా, కొద్దిగా మనము ఇట్లా అనేసి చిన్న బాల్, అమ్మ చిన్న చిన్న పెట్టమ్మ బాల్స్, ఇంత ఇంత చేయమ్మ. మా అమ్మ ఉన్నది కదా, మా అమ్మకి చెప్దాం. ఇంకో చూడండి, చూసిరా అండి. దీన్ని ఏం చేయాలో మనం క్లోజ్ చేసేసేయాలి. చేసినామా, మళ్ళీ బాల్, అంతే కదండి. మనకి ఈజీ ప్రాసెస్ తోలాడుకోవాలి మనం ఏదైనా. చూడండి ఇంకో రౌండ్ చేసిన కదా, ఇంకో అంతే. కొంచెం కొద్దిగా సన్నగా రావాలి. చూడండి ఈ మోడల్లో అన్నీ మనము చేసుకోవాలండి. నేను ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా పక్కన పెట్టుకుందాము.
కొద్దిగా ఫ్లాట్ చేసి మళ్ళీ కొంచెం క్లోజ్. మనకు తెలిసిన విషయాలే కదండి ఇవన్నీ కదా, ఎవరికి ఎవ్వరు నేర్పియని అవసరం లేదు, మన పనులు మనకు వస్తాయి ఇవి. ఈ ఇట్లా అంతే. చూడండి, బాగా రౌండ్ చేసుకోవాలి. ఇట్లా మంచి రౌండ్ చేసినాక మళ్ళీ ఇట్లా అనేసేయాలి, అంతే. గొట్టం మోడల్ వచ్చేసింది మనకి. ఇక్కడ లాస్ట్ ఇట్లా అనాలా, ఇక్కడ లాస్ట్ ఇట్లా అనాలా, మళ్ళీ మధ్యలో కొంచెం ఇట్లా అనాలి. చూడండి, అంతే. అన్నిట్లో వేసుకోవాలి మనము. నేను అన్నిట్లో వేసి మీకు చూపిస్తాను నేను. లైట్గా మనకు ఆయిల్ ఎక్కువ హీట్ కావద్దండి. జామున్కి మామూలుగా మనం ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా ఇగో ఇట్లా తాకే వేడి ఉండాలి మనకి, అంతే. ఇక చూడండి, ఇట్లా వేసుకోవాలి మనం అన్నీ. చూసిరండి, మనం వేసుకోవాలి ఇప్పుడు అన్నీ మెల్లగా. సిమ్మే ఉన్నదండి, చూసిరు కదా మీరు, ఇట్లా ఉండాలి మనకి. ఎంత సిమ్ ఉంటే అంత మంచిగా వేగుతాయి మనకి. సిమ్ము పెట్టుకొని చేయాలి, జామున్ అంటేనే సిమ్ము. ఏ స్వీట్ ఐటమ్ అయినా మీకు తెలిసిన విషయమే కదండి, సిమ్లోనే అవుతాయి మంచిగా, అంతే. చూడండి, ఇప్పుడు మనకి ఇప్పుడు ఏం కదపొద్దు ఇప్పుడు, అంతే. కొద్ది పైకి వస్తాయి అవే మనకు, సిమ్లోనే ఉంది, అంతే అండి. మనం అన్నీ ఒక ఒక ట్రిప్ వేసేసినామండి, ఇంకో ట్రిప్పు నేను చేస్తున్నాను, అంతే అండి. మన క్రాక్ మంట ఇట్లా ఎంత స్మూత్గా చేస్తే అంత బాగా వస్తాయండి. మళ్ళీ మనకు అంత అక్కడక్కడ క్రాక్ వస్తే బాగుండవు జామును, అదొక్కటి చూసుకోండి మీరు, అంతే. అంతకుమించి ఏం లేదు. కొంచెం కష్టపడితే మంచి జామున్ అవుతాయండి మనకి ఇంట్లోనే. మీ అందరికి తెలిసిన విషయమే కదండి, ఏదైనా కష్టం చేయాలి మనం. చూడండి, అవవే పైకి వచ్చేస్తున్నాయి, మనం దాన్ని ఏం కదపలేం, చేయలేము, అంతే. మేము ఎక్కువ హై మంట పెట్టినాం అనుకోండి బాగుండవు, అదొకటి చూసుకోండి. అన్నీ పైకి వచ్చినాక కొంచెము నేను మళ్ళీ చూపిస్తాను నేను అది, ఎందుకంటే మనము గ్యాస్ సిమ్ము హై చేసుకుంటా మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఐటమ్స్, ఈ స్వీట్ ఐటమ్స్ అన్నీ అంతే అండి. మనకి డబల్ సైజ్ అవుతుందండి మంచిగా, అంతే. ఇట్లా రావాలి పైకి, చూడండి.
కొంచెం మనం ఏం చేద్దామంటే జస్ట్ కొంచెం ఆయిల్ వేద్దాం పైన, మళ్ళీ లేకపోతే విచ్చుకుంటాయి. ఏం విచ్చుకునే పరిస్థితి లేదండి, ఎందుకంటే మనం పిండి బాగా మీకు చూపించినట్టు మీరు కూడా పిండి కలపండి. ఆ కలపడంలోనే మనకు మెయిన్ అండి పిండి. ఇట్లా మనకు పగుళ్ళు రావద్దు. అది సూపర్ అంటే సూపర్. మన ఈ టిప్పు ఈ టిప్ మీరు ఒక్కటి నేర్చుకోండి. ఏంటంటే పిండి ఎంత స్మూత్ కలిపితే మనకు జామున్ అనేది అంత విరిగిపోకుండా వస్తాయండి. పిండి ఫస్ట్ కరెక్ట్ కలపండి, దానివల్లనే మనకి జామున్ పర్ఫెక్ట్ వస్తాయి. అంతే. మనకు కాలా జామున్ అంటే చేస్తాము, ఇప్పుడు దాంట్లో కాలా జామున్ నార్మల్గా చేసి బ్లాక్ చేసేస్తాము, అట్లా కూడా చేస్తారు. మనం ఇప్పుడు కొద్దిగా మధ్యలో గ్రీన్ కలర్ ఇచ్చినాం ఎందుకు అని అంటే ఆ కలర్ అనేది బ్లాక్నెస్ తెస్తుందండి జామున్కి. దానివల్లనే మనము ఈ కాలా జామున్కి గ్రీన్ కలర్ యాడ్ చేస్తాము, అంతే. దానికి అప్పుడు మనకి కాలా జామున్ అనేది వస్తుంది అన్నట్టు. అట్లా చూడండి, ఇంకా వేగుతూనే ఉన్నాయి, ఇంకా మనకి వేగాలి. ఇప్పుడు కొద్దిగంత జర్ర ఒక టూ పర్సెంట్ నేను హై చేసిందండి, అంతే. మనకి ఇట్లా గ్రీనిష్ ఇట్లా కనబడాలండి. ఇగో ఇక్కడ చూడండి, అది మనకు బాగా వే కాలిపోయినాక బ్లాక్నెస్ వస్తుంది అది అది అట్లా. అందుకే నేను చెప్తున్నాను, మనం ఇగో ఇట్లా కొంచెం వచ్చింది కదా, ఏం ప్రాబ్లం లేదు, ఏం కాదు, మనకు అది బ్లాక్ అయిపోతుంది అంతే. మనం ఏమన్నా మన స్వీట్ షాప్ కాదు కదండి, మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి మనం ఇంట్లో ఎట్లయినా ఎవరితోనైనా ఒక మిస్టేక్ అనేది అవుతుందండి. దానికి మీరు ఏం ప్రాబ్లం ఏం భయపడవద్దు. ఒకసారి ఫెయిల్ అయితేనే నెక్స్ట్ టైం మనం పాస్ అవుతాం, అది గుర్తుపెట్టుకోండి, అంతే కదా. ఏ ఏదైనా అంతే అండి, టెన్షన్ ఏం పడవద్దు మనము. చూడండి మనకు కలర్ వచ్చేస్తూనే ఉన్నాయి చూడండి, ఇలా రావాలి కలర్. వేగుతూనే ఉన్నాయి, వేగుతూనే ఉన్నాయి, బ్లాక్ కలర్ రావాల్సిందే, ఇట్లా రావాలి చూడండి. ఇంకొంచెం చూసిరండి, నేను మీకు కొద్దిగా గ్రీన్ కలర్ కనబడ్డది కదా ఫస్ట్, అది గ్రీన్ కలర్ కాస్త ఎట్లయిపోయింది చూడండి మొత్తం. ఇగో ఇగో చూడండి, ఇట్లా మొత్తం కలర్ అలా కలిసిపోతుంది. అట్లా మనకేం టెన్షన్ ఏం అవసరం లేదు, ఏదో ఒకటైతే మనకు అవుతుందండి. ఆ స్వీట్ షాప్లలో ఏం చేస్తారంటే అది అయ్యింది ఏం చేస్తారు, తీసి పక్కన పడేస్తారు. అట్లా కాదు, వాళ్ళంటే పెద్ద పెద్ద కిలోలు కిలోలు చేస్తారు కాబట్టి వాళ్ళన్నీ అట్లా సగము డ్యామేజ్ పీసులు కూడా పక్కన పడేస్తారు. మన మనం అట్లా పడేయలేం కదండి, డ్యామేజ్ పీసులు కూడా మనం తింటాం ఇంట్లో.
అంతే కదండి. నేను ఉన్నదే చెప్తున్నానండి, మీరు ఏమన్నా అనుకోండి. కరెక్ట్ చెప్తున్నానా లేదా నాకు కామెంట్ చేయండి, అంతే. చూడండి మనకి ఇంకొంచెం ఇంకొంచెం వస్తేనే మనకు పర్ఫెక్ట్ కలర్ వచ్చినట్టు. ఇక్కడ స్మెల్ అదిరిపోతుందండి మాకు. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది, అద్భుతమైన స్మెల్. జామున్ స్మెల్ బాగుంటుంది కదండి, మీకు తెలుసు కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానండి, ఇంతసేపు సిమ్ పెట్టినా కదా, ఇప్పుడు కొంచెం హై పెట్టినానండి. మళ్ళీ మనకు కొంచెం అన్ని ఈవెన్గా అవుతాయి, మళ్ళీ అట్లా ఈవెన్గా కావాలి కదా మనకి. అట్లా మనకిప్పుడు అయిపోయినాయి, మనం తీసేద్దామండి. మనము స్వీట్ షాప్ని ఇంటికి తీసుకురావాలండి, అంతే కదా మన కాన్సెప్ట్, అంతే కదండి. సూపర్గా ఉంటాయి, మనం చేసుకోవాలి, హాయిగా ఎంజాయ్ చేయాలి, అంతే. చూడండి వచ్చినాయి మనకి, అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే పాకం వేసేయాలి. చూడండి పాకం చూసిరండి, కొంచెం డిప్ చేయాలి. మనం అంత బాగా వచ్చినాయి కదా, అట్లా రావాలి, అంతే అండి. మీకే కాలాలండి super and super kala jamun sweet shop style ready అయిపోయినాయి మనకి. చూడండి ఎంత బాగా వచ్చినాయి మనకి, సూపర్ కదండి, అద్భుతంగా వచ్చినాయి. ఇదిగో చూడండి, సేమ్ టు సేమ్ మీరు కూడా చేస్తారని నేనైతే అనుకుంటున్నాను, అంతే కదండి. మీరు చేసి ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి, అంతే కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. ఇంకా మా ఛానల్ని ఇంకా చూస్తూనే ఉండండి. ఎంత బాగా వచ్చినాయి మనకి. మీకు నోరు ఊరుతుందని నాకైతే అర్థమైపోయింది, మేం చేయలేము నోరు ఊరితే, మీరు కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నాను, అంతే కదండి. తప్పకుండా నిజం చెప్తున్నాను, ట్రై చేయండి. Super and super recipe miss కావద్దు, అంతే కదండి. రాఖీ ఫెస్టివల్కి ఇట్లనే తీసుకొని పోండి, బాక్స్ బాక్స్ ఒక్క సెకండ్లో లప్పకమని మింగేసేసి కూర్చుంటారు, అంతే.
అవి మూడు బాక్సులు అవుతాయి.
ఎంత బాగుంటాయండి నిజంగా, చాలా బాగుంటుంది కాలా జామున్, సూపర్గా ఉంటుంది.
ఒక బాక్స్ కాదే, మూడు అయితే మూడు బాక్సులు అవుతాయి.
నేను చూపించిన క్వాంటిటీలా మీరు కూడా చూడండి, కంపల్సరీ చూసి చేయండి, అంతే కదండి. అంతే కదా అమ్మ. ఏంది ఇప్పుడు మా అమ్మ రెడీగా ఉందండి, అయ్యాగో తీసుకో అమ్మ తీసుకో. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయమ్మా. చూడండి కట్ చేస్తున్నాను, ఎంత బాగుంది చూడండి. ఇగో ఇగో చూడండి లోపల కలర్ చూడండి మనకి చూడండి, కనిపిస్తుందా?
తినేస్తున్నా నేను.
ఇంత బాగా వచ్చిందండి, నిజం చెప్తున్నా కదా, అద్భుతంగా వచ్చింది కలర్.
స్వీట్ కంటే సూపర్ అయింది. ఆ షాపోన్ కంటే మనదంత సూపర్ అయింది ఇది. చెప్పులు కాదు, భలే రుచి అయింది.
ఇక చూడండి కలర్ చూడండి, గ్రీన్ కలర్ అందుకే వేసిందండి నేను. మనకు కలర్ వస్తుంది పైన జామున్కి. అంత అద్భుతంగా ఉందంటే అసలు ఏం చెప్పలేను నేను. మీరు చేసినాక మీకే తెలుస్తుంది. Neeru's Kitchen వల్ల స్వీట్ ఐటమ్స్ ఒక్కసారి చూడండి, మీరు ట్రై చేయండి తప్పకుండా, మీరు తప్పకుండా చేస్తారండి, నిజం చెప్తున్నా. ఇది కూడా తినేస్తున్నాండి నేను.
నేనైతే మొత్తం పెట్టేసుకున్నా.
నోట్లో వేస్తే మెల్ట్ అయిపోతుందండి, అంత అంటే అంత బాగా వచ్చింది. అంతే అండి, బాయ్ అండి, బాయ్.
బాయ్.